గిరిజన యువతీ యువకులకు అభ్యర్థులకు భారీ జాబ్ మేళా నిర్వహించనున్నారు. సత్యసాయి జిల్లాలో కదిరిలోని నిరుద్యోగ గిరిజన యువతీ యువకులకు ప్రముఖ కంపెనీలలో ఉపాధి నిర్వహించే జాబ్ మేళా ఇంటర్వ్యూనకు హాజరు కాగలరని జిల్లా గిరిజన సంక్షేమ సాధికారత అధికారి ఓ ప్రకటనలో
మీరు మొదటిసారి ఈ వీడియోని చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఈ వీడియోని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తద్వారా నా వీడియోలు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. Thank you.
తెలిపారు. సికింద్రాబాద్కు చెందిన SK Safety Wings Private Limited Amazon ఆధ్వర్యంలో warehouse associates, picking, packing, scanning, loading, unloading మొదలైన విభాగాలలో పనిచేయవలసి ఉంటుంది. ఆసక్తి కలిగిన నిరుద్యోగ గిరిజన యువతీ యువకులకు ఈ నెల 21న నిర్వహించే జాబ్ మేళా కార్యక్రమంలో నేరుగా వచ్చి పాల్గొనవచ్చని తెలిపారు. ఇక విద్యా అర్హతలు మనం చూసుకుంటే, అభ్యర్థి వయసు 18 నుండి 35 సంవత్సరాల మధ్య ఉండాలి. తరగతి నందు ఉత్తీర్ణత సాధించి ఇంగ్లీషుపై ఖచ్చితమైన అవగాహన కలిగి ఉండాలి. ఇంకా జీతం విషయానికి వస్తే నెలకు జీతము 17,000 నుండి 19,000తో పాటు ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యాలు ఉంటాయి. భోజన వసతి సౌకర్యములు అభ్యర్థులే భరించాలి. పని వివరములు: లో 5 రోజులు మాత్రమే పని దినాలు ఉంటాయి. వారానికి 2 రోజులు సెలవు దినములు ఉంటాయి. ఓవర్ టైం కింద పనిచేయు వారికి రోజుకి రూ.1,272 ఇవ్వబడును. జాబ్ లొకేషన్ చూసుకుంటే హైదరాబాద్, చెన్నై నగరమునకు సమీపముగా గల పొన్నేరి, గుమ్మడిపుండి ప్రాంతములు. కావున సత్యసాయి జిల్లాలోని 10వ తరగతి ఆపై ఉత్తీర్ణత సాధించి ఇంగ్లీషుపై ఖచ్చితమైన అవగాహన కలిగిన నిరుద్యోగ గిరిజన యువతి యువకులకు ఎరుకల, సుగలి, యానాది, గువ్వలలోలు, నక్కలోళ్ళు ఈ అవకాశంను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. వీరు పూర్తి బయోడేటాతో పాటు వారి విద్యా అర్హత, కుల ధృవీకరణ పత్రము, రేషన్ కార్డు మరియు Aadhaar card, passport size colour ఫోటోతో పాటు 10వ తరగతి నందు ఉత్తీర్ణత సాధించిన ధృవీకరణ పత్రము మరియు ఇతర సంబంధిత ధృవీకరణ పత్రము నకలునకు, అంటే జిరాక్స్లకు గెజిటెడ్ అధికారిచే ధృవీకరించిన అటెస్టేషన్ సదరు బయోడేటాకు జతపరచాలన్నారు. ఈ బయోడేటాతో పాటుగా నేరుగా ఎస్టీఎస్ఎన్ పీజీ డిగ్రీ కళాశాల కదిరిలలో ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు, అంటే 21వ తేదీ 8వ నెల 2024 బుధవారం ఇంటర్వ్యూనకు హాజరు కాగలరని, ఏదైనా సమాచారం కొరకైతే 7981333346 మరియు 77993864764 నందు సంప్రదించగలరని ఓ ప్రకటనలో తెలిపారు.